Bigg Boss Telugu season nine stage పైకి నేషనల్ క్రష్ రష్మిక మందాన ఎంట్రీ ఇచ్చింది. తన కొత్త సినిమా గర్ల్ ఫ్రెండ్ ప్రమోషన్లో భాగంగా బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన రష్మిక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో చాలా హుషారుగా నవ్వుతూ మాట్లాడడం జరిగింది. అలాగే కంటెస్టెంట్స్ కొన్ని సీన్స్ రీక్రియేట్ చేస్తే చాలా ఎంజాయ్ చేస్తూ వారికి జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఇక రష్మిక హౌస్లో ఉన్న తనూజ గురించి మాట్లాడిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే రష్మిక, తనూజ ఇద్దరిది కేర్ ఆఫ్ కర్ణాటక. ఇక తనూజ ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ నైన్ హౌస్లో టాప్లో టైటిల్ రేస్లో దూసుకుపోతున్నది. రష్మిక తనూజతో మాట్లాడుతూ, తనూజ నువ్వు సూపర్గా గేమ్ ఆడుతున్నావు. నేను daily Bigg Boss show follow కాను, కానీ ఖాళీ దొరికినప్పుడల్లా బిగ్ బాస్ షో చూస్తుంటాను. నీ ఆట కానీ నీ మాట కానీ చాలా బాగుంది. అన్నిటికంటే నువ్వు ఏ దాంట్లో కూడా తగ్గేదేలే అన్నట్టుగా ముందుకు వెళ్తున్నావు. దేన్నైనా కూడా సవాల్గా స్వీకరిస్తావు. అది మాత్రం నిజంగా గ్రేట్ తనూజ. నువ్వు ఇక్కడ గేమ్స్ మాత్రమే కాదు, మనుషుల హృదయాలను గెలుచుకున్నావు అంటూ తనూజపై ప్రశంసల వర్షం కురిపించింది రష్మిక. దీంతో తనూజ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thank you Rashmika madam అంటూ చెప్పింది. ఫైనల్గా అయితే తనూజనే ఈ సీజన్ విన్నర్ అన్నట్టుగా రష్మిక మాటలను బట్టి అర్థమవుతుంది. మరి తనూజనే ఈ సీజన్ విన్నర్ అంటారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.